Hi, hello friends, welcome to our channel Telugu actress 123. ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్ ఏంటంటే, మన శంకర్ వరప్రసాద్ గారు మూవీ పండగకు వస్తున్నారు. ఈ మూవీ మనకందరికీ తెలిసినట్టుగానే జాన్ 12నే మన ముందుకు రాబోతుంది. దీనిలో చిరంజీవి గారు నటిస్తున్నారు. అదేవిధంగా నయనతార హీరోయిన్గా నటిస్తున్నారు. ఈ చిత్రం అనిల్ రావిపూడి గారు డైరెక్షన్ చేస్తున్నారు. ఈ చిత్రంలో ఒక 20 మినిట్స్ మన విక్టరీ వెంకటేష్ గారు నటించబోతున్నారు. ఈ సినిమా భారీ అంచనాలతో పండక్కి వస్తుంది. ఈ సినిమా మనల్ని పండక్కి అలరిస్తుంది అని మనం భావిస్తున్నాం తప్పకుండా. ఈ మూవీలో మనకి ఇంకా ట్రైలర్ రిలీజ్ అవ్వలేదు. ట్రైలర్ రిలీజ్ అనేది ఈ వీక్లోనే ఉండబోతుంది. అదేవిధంగా ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా ఈ వీక్లోనే జరగబోతుంది. మన శంకర వరప్రసాద్ మూవీ ఒక ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్గా మన ముందుకు రాబోతుంది. దీంట్లో ఇప్పటికి మనకి 3 సాంగ్స్ రిలీజ్ అయినాయి. ఫస్ట్ సాంగ్ వచ్చేటప్పటికి మీసాల పిల్ల ఇప్పటికే 9 క్రోర్స్ వ్యూస్తో ఉంది. సెకండ్ ప్రసాద్ సాంగ్, ఈ సాంగ్ కూడా మంచి గ్రేస్లో ఉంది. అదేవిధంగా రీసెంట్గా రిలీజ్ అయిన మాస్ విక్టరీ సాంగ్ కూడా, మెగా విక్టరీ సాంగ్ కూడా మనల్ని అలరిస్తుంది. ఇంకా ఈ చిత్రం నుంచి ఇంకో సాంగ్ ఉందంట, అది వస్తుంది బయటికి. సో మన శంకర వరప్రసాద్ గారు పండగ వచ్చి భారీ అంచనాలతో సంక్రాంతికి బరిలో విజేతగా నిలుస్తారు. ఎవరైనా మన ఛానల్ కొత్తగా వచ్చుంటే ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోకి లైక్ మరియు కామెంట్ చేయండి. Thank you friends.